ఇందులో మొదటి పద్యం శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ జవులు ఉట్ట నుడివెద సుమతి. సుమతి అంటే ఓ బుద్ధిశాలి అని అర్థం. మన పెద్దవాళ్ళు మన మాట అంటూ ఉంటారు, ఒరే బుద్ధి లేనివాడా అంటారు. బుద్ధి లేకుండా ఎలా ఉంటుంది? ప్రతివాడికి బుద్ధి ఉంటుంది. కాకపోతే అది అనుకూలమైన బుద్ధ, ప్రతికూలమైన బుద్ధ. బుద్ధి అంటే నిశ్చయాత్మిక బుద్ధి అని మనం ఏ పని చేయదలుచుకున్నామో దాన్ని దృఢంగా నిర్ణయించేదానికి బుద్ధి అని పేరు. ఆ నిర్ణయించుకునేది తనకైనా ఉపయోగపడాలి, ఇతరులకైనా ఉపయోగపడాలి. అది తనకు ఉపయోగపడనిది, ఇతరులకు ఉపయోగపడనిది అయిన బుద్ధి ఉన్నదనుకోండి, దాని వలన ప్రయోజనం లేదు సరిగదా, సమాజానికి కీడు కలిగిస్తుంది. Sumathi Satakam లో సుమతి అని ప్రారంభం చేశారు. అంటే మంచి బుద్ధిశాలి అయిన పిల్లవాడా, నిశ్చయమును చేసుకునేటప్పుడు యోగ్యతాయోగ్యతలను విచారించి నిశ్చయం చేసుకోగలిగిన సామర్థ్యం కలిగిన వాడా అని అర్థం. అంటే అప్పటికి ఏదో ఒకటో తరగతో రెండో తరగతో చదివే పిల్లవాడు అంత నిశ్చయ జ్ఞానం కలిగిన వాడుగా ఉండకపోవచ్చు. కానీ నీవు ఇలా ఉండాలి అనే ఒక నిర్దేశం కనబడుతుంది ఈ మాటలో. తరువాత ఈ పద్యంలో ఇంకో విశేషం ఏమిటంటే, మనం ఏదైనా నోటితో ఓ పలుకు పలుకుతున్నామంటే ఈశ్వరానుగ్రహం చేతను మాత్రమే పలకగలుగుతాం. ఈశ్వరానుగ్రహం లేనిదే మనకేం పలకదు. పరా పశ్యంతి మధ్యమా వైఖరి అని ఈ వాక్కు నాలుగు రూపాల్లో ఉంటుంది. నాభిస్థానము వరకు ఉండేటువంటి శబ్దజాలం పరావాక్కు అన్నారు. ఆ పైన ఉండేటువంటిది పశ్యంతి వాక్ అన్నారు. కంఠదేశము వరకు ఉన్నటువంటిది మధ్యమా వాక్ అన్నారు. వైఖరి వాక్కు ఎవరికి కలిగి ఉన్నదో వారు చక్కగా మాట్లాడగలుగుతారు, చక్కని మాటలను చెప్పగలుగుతారు. ఇక్కడ చక్కని మాటలు అంటే ఎదుటి వాళ్ల మనస్సును ఆకర్షించే విధంగానూ ఉంటాయి, ఎదుటి వాళ్ళ జీవితాన్ని బాగు చేసేదిగాను ఉంటాయి. అందువలన ఈ Sumathi Satakam లో ప్రారంభంలోనే అన్నారు, మంగళాదీని మంగళమధ్యాని మంగళాంతాని కావ్యాని ప్రథంతే అని సాహిత్యంలో ఒక మాట ఉంది. మంగళంతో ప్రారంభం చేసి మంగళంతో మధ్యలో కలిపి మంగళంతో ముగింపు చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి చిరకాలం చిరకాలం పాటు నిలిచి ఉంటాయి స్థిరంగా అని దానికి అర్థం. అందుకని తనకు ఇష్టదైవమైనటువంటి శ్రీరాముణ్ణి ప్రార్థన చేసినట్లుగా శ్రీరాముని దయచేతను ఆరూఢిగ సకల జనులు నౌరాయనగా, శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహ విశేషం చేత నేను స్థిరంగా అనగా నిశ్చయంగా, అంటే మళ్ళీ దీన్ని వెనుకకు ముందు ముందుకు వెనుక ఆలోచించినప్పటికీ తర్జన భర్జనలను చేసినా ఈ అభిప్రాయానికి భిన్నమైన మరో అభిప్రాయం పుట్టకుండగా ఉండేట్లుగా నిశ్చయంగా చెబుతాను.
అంతేకాదు, సకల జనులు నౌరాయనగా, ఈ లోకంలో ఉండేటువంటి వాళ్ళు ఏదో ఒకరు ఏదైనా మాట మాట చెబితే కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. ఈ నచ్చడం నచ్చకపోవడంతో నాకు సంబంధం లేదయ్యా. వీలైనంత వరకు అందరూ నొచ్చుకునే విధంగా కాకుండా మెచ్చుకునే విధంగానే చెబుతా. అవురా ఎంత బాగా చెప్పాడురా ఈ విషయాన్ని అని లోకంలో ఉండేటువంటి ప్రాణులందరూ మెచ్చుకునే విధంగా చెబుతాను. ఏం చెబుతావయ్యా నువ్వన్నారు. ధారాళమైన నీతులు. నీతి లేని మనిషి నిజంగా మనిషి కాదసలు. నీతి అంటే తనకు తన తోటి సమాజానికి ఏ మేలు కలిగిస్తుందో ఆ కలిగించేటువంటి ఆలోచనలు చేయడం, ఆ మాటలను చెప్పడం, ఆ పనులను చేయడం, ఈ మూడు చాలా ముఖ్యమైనవి. దీనినే త్రికరణ శుద్ధి త్రికరణ శుద్ధి అన్నారు. అందువలన ఇవేవో తడుముకొని అక్కడ ఇక్కడ కొంతమంది కవిత్వం రాస్తూ ఉంటారు, డిక్షనరీ దగ్గర పెట్టుకొని కవిత్వం చేసేటువంటి రాసేటువంటి వాడు. ఆ కవిత్వం ఆ కవిత్వం లాగానే ఉంటుంది, లోపల నుంచి రావాలి వైఖరి స్వరూపంలో ఈ వాక్కు. అందుకని తడుముకోవడం అనేటువంటిది లేదు, ధారాళంగా చెబుతారన్నాడు. ఓ వర్షం కురిస్తే ఎలాగైతే జడివానలాగా నేల మీద నీటి బిందువులు పడతాయో అంత ధారాళంగా అంత సులువుగా నేను ఈ విషయాలను చెబుతాను, వెతుక్కోవలసిన అవసరం లేదు. నోరూరగ జవులు ఉట్ట నుడి వేద సుమతి. నోరు ఊరుతుంది. ఏదైనా మంచి రుచి కలిగిన పదార్థం ఏదైనా ఎదురుగా పెట్టామనుకోండి, పెట్టంగానే అది చూడగానే అబ్బా ఎంత బాగుందిరా, నోటి వెంట నీళ్లు ఊరుతాయి. మామిడి పండు చూశారు, చింతపండు చూశారు, ద్రాక్ష పండు చూశారు, నోట్లో నోరు ఊరుతుందా ఊరదా అంటే ఆ రుచి. అటువంటి రుచి కలిగే విధంగా నేను ఈ పద్యాలు చెబుతాను సుమా, నీతులను మీకు వివరించి చెబుతాను, సావధానంగా విను నాయనా సుమతి బుద్ధిశాలి అని ప్రారంభం చేశారు. ఇది ప్రారంభ పద్యం. ఇక్కడ ఒక చిన్న మాట మనం గుర్తు చేసుకోవాలి. మనకు చెప్పేటువంటి మాటలు చెప్పేటువంటి పెద్దలు జీవితానుభవ జ్ఞానం ద్వారా చెప్పారు. వాళ్ళు జీవితంలో ఒడిదుడుకులను పడి ఒక నిర్ధారితమైనటువంటి సత్యాన్ని లోకానికి ఎరుగుపరిచారు. ఇందులో నీతి బోధకములైన పద్యాలు కొన్ని, భక్తి ప్రబోధకములైనటువంటి పద్యాలు కొన్ని, లోకంలో మన నడత ఎలా ఉండాలి అనేది తెలియచెప్పేటువంటి పద్యాలు కొన్ని, సోదాహరణపూర్వకంగా నిర్ణయించి చెప్పేటువంటి పద్యాలు కొన్ని. బెద్దన మహాకవి గుంటూరు పట్టణ వాస్తవ్యుడు. ఒకప్పుడు ఇవాళ పాత గుంటూరు అని చెప్పబడుతున్నటువంటి గుంటూరు నిజమైన గుంటూరు, తరువాతంతా ఎదిగినటువంటి గుంటూరు. ఇటువంటి గుంటూరు పట్టణంలో నివసించిన మహాకవి చక్కని నీతులను ఎన్నింటినో విస్తరించి వివరించి చెప్పారు. ఇది Sumathi Satakam అని దీనికి పేరు. సుమతి అని ముగింపులో పలికిన పదం కలిగింది కాబట్టి Sumathi Satakam అని పేరు పెట్టారు. ఇంకొక విశేషం ఏమిటంటే, నూట ఎనిమిది పద్యాలు కలిగినటువంటిది. ఈ శతకంలో ఉన్న విశేషం మరొకటి ఉన్నది. అక్కరకు రాని చుట్టము ఆ అక్షరంతో ప్రారంభమవుతాయి కొన్ని పద్యాలు. తరువాత ఈ అక్షరంతో ప్రారంభమైతే అక్షర క్రమంలో ఇదేమిటంటే చిన్నపిల్లలు చదువుకునేటప్పుడు చాలా సులువుగా గుర్తుపెట్టుకోవడానికి అకారం మీద పద్యాలు ఇదిగో ఇన్ని ఉన్నాయి, ఇకారం మీద పద్యాలు ఇన్ని ఉన్నాయి అని ఆ పద్యము ఎత్తుగడ ప్రారంభం కాగానే పద్యం చివరి వరకు ఒక ప్రవాహంలాగా కంఠస్థమయ్యేందుకు అవకాశం కలిగేట్లుగా పిల్లలను దృష్టిలో పెట్టుకొని గ్రహణధారణ పటుర్ బాలహ అన్న బాలశబ్దానికి అర్థ నిర్వచనాన్ని మనస్సులో భావించి ఈ శతకాన్ని వ్రాయడం జరిగింది. సాధు సత్పురుషులైనటువంటి సమాజంలోని పెద్దలందరూ బాగా మనస్సులో ఆలోచించి తమకు తమ పిల్లలకు ఈ తోటి సమాజానికి ఉపయోగపడేటువంటి ఈ పద్యజాలాన్ని మరుపుకు రాకుండగా ఈ తరం నుంచి మరో తరంలోకి అందించవలసిన బాధ్యత ఉన్నది అని అందరూ భావించాలి. ఇక ఇక్కడి నుంచి మనకు శతక సాహిత్యంలోకి వెడుతున్నాం.